దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అద్భుతమైన వాగ్దానము అనే కంటే సందేశం. ఈరోజు వాక్యము నీకు అర్థమైతే దేవునికి ఇష్టమైన వాడివైపోతావు. అది మనము నేర్చుకోబోతున్నాం. ఒకడు తిరిగి జన్మించితేనే దేవుని రాజ్యమును చూడగలడు. తిరిగి జన్మించితేనే, లేకపోతే క్రొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యమును చూడగలడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం మనందరికీ తెలిసిన వాక్యము. నికోదేముతో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినది. నికోదేము ధర్మశాస్త్రము క్షుణ్ణంగా పరిశోధించి ధర్మశాస్త్రము వివరించేవాడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు. కానీ యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసముంచి ఆయన మరణమప్పుడు ఆ బోళమును తీసుకొచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే పూర్తి వచనము, యేసు అతనితో అనగా నికోదేముతో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ఇంగ్లీష్లో ఏ విధంగా ఉందంటే, న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చదివినప్పుడు I tell you the truth, ఇక్కడ tell you the truth, verily verily I tell you అని అంటారు. అది గ్రీక్లో ఆమేన్ ఆమేన్ అని ఎక్కడైనా కూడా వెరీలీ వెరీలీ అని చెప్పినప్పుడు, నిశ్చయముగా అని తెలుగులో రాయబడినప్పుడు ఆమేన్ ఆమేన్ అని గ్రీక్లో రాయబడింది. ఏంటి? Unless you are born again, నీవు తిరిగి జన్మించితేనే కానీ you cannot see the kingdom of God. ఇది ఈరోజు మనము నేర్చుకోబోతున్న వాక్యము యొక్క సారాంశం. అంటే దేవుని యొక్క ఈ వాక్యములో మనము నేర్చుకోవాల్సిన భావాలు ఏమిటి అంటే, ఆ యొక్క రక్షణకు కావలసిన ఆ యొక్క కార్యాలు ఏమిటి అంటే, ఖచ్చితంగా నీవు the necessity of salvation, నీవు ఎందుకు రక్షణ పొందాలి. ఇంకా చెప్పాలి అంటే అండర్స్టాండింగ్ the spiritual rebirth, నీవు ఆత్మ సంబంధముగా తిరిగి జన్మించడము ఏమిటి అనేది నీవు నేను గ్రహించుటకు this is the foundation of a Christian. ఒక క్రైస్తవత్వానికి పునాదిగా ఈ వాక్యమును మనము ధ్యానించగలుగుతున్నాం. అంటే చాలాసార్లు మనము నమ్ముకున్నాము దేవుణ్ణి అంటున్నాం, బాప్తిస్మం తీసుకున్నాము అంటున్నాం, కానీ మనకందరికీ తెలుసు, పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందు నేళ్ళ వాడు నూతన సృష్టి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదిహేడు కూడా. అంటే ఈ రోజు మనం ఇది వాక్యము నేర్చుకోవాలి అంటే రెండే రెండు విషయాలు ఉన్నాయి, పైనుండి మరియు కింద నుండి. అంటే పై సంబంధమైన, అంటే పరలోక సంబంధమైన, ఇహలోక సంబంధమైన, ఇంకా చెప్పాలంటే మట్టి భూ సంబంధమైన, మహిమ ఆత్మ సంబంధమైన. అంటే దేవుడు మట్టిని తీసుకొని శరీరము రూపము చేసి పైనుంచి ఆత్మని ఆయన ఇవ్వగా మహిమ కలిగిన ఆత్మగా ఆదాము అవ్వలు, ఆదాము నుంచి అవ్వను చేసినట్లు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే వద్దు అన్న ఫలము తిన్నప్పుడు నీవు మన్ను కనుక కనుక మహిమ పైకి వెళ్ళిపోయింది. అంటే ఇంకా చాలా మంది స్పిరిచువల్ డెత్ అంటారు, ఆ అది కూడా కావచ్చు. కానీ నేను నేర్చుకుని మీకు నేర్పిస్తుంది, ఎప్పుడూ కూడా మన్నైనది తిరిగి మన్నే పోవును, ఆత్మ పరమాత్మ యొద్దకు చేరిపోవును అన్న విధంగా కూడా మనం చూస్తే, అంటే ఎప్పుడైతే దేవుని ఆత్మను పోగొట్టుకున్న నీవు నేను మన్నైపోతున్న మన మంటి స్వభావముతో ఉన్న మనము మహిమ ఆత్మను ధరించిన వారమై, అంటే we should be born again with the spirit of the God. అంటే దేవుని ఆత్మ ఫలములు ఫలించు వారముగా, శరీర కార్యములను విసర్జించు వారముగా, శరీర ఫలములు ఆ యొక్క కాముకత్వము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, స్వార్థము, అసూయ, కపటము, కుళ్ళు, కుతంత్రము. ఎప్పుడైతే వీటి నుంచి నువ్వు విడిచిపెట్టబడ్డానికి, అందుకని అండర్స్టాండింగ్ the spiritual rebirth అంటే ఒక యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి చూసినప్పుడు, యాకోబు నిన్ను సృష్టించిన వాడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచియున్నాను, నీవు నా సొత్తు, భయపడవద్దు అని చెబుతూ ఈ రీబర్త్ న్యూ బోర్న్ అగైన్ గా ఎలా మార్చబడతాము? ఒక్కటే ఒక్క సింపుల్ ఈక్వేషన్ నేను చెప్తానండి, చాలా సింపుల్. నిన్ను జలముల గుండా ప్యూరిఫికేషన్ చేస్తాడు, అగ్ని గుండా ప్యూరిఫికేషన్ చేస్తాడు, వరదల గుండా, ప్రవాహముల గుండా, పరిస్థితుల గుండా, కఠినమైన శ్రమల గుండా, దేవుడు ఇరుకు మార్గము గుండా, నిందలు అవమానాల గుండా నడిపిస్తూ ఉంటాడు. అగ్ని వంటి శ్రమలలో నిన్ను పుటము వేసి ఏ విధముగా నిన్ను ప్యూరిఫై చేయాలో దేవునికి తెలిసి ఉన్నది కనుక నిన్ను దేవుడు తన స్వారూప్యము వచ్చే వరకు, తన రూపము వచ్చే వరకు మలచుకోవడము తనకు అర్హమైన పాత్రగా, అది బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్. అంటే హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును పిలచితివి, పౌలుగా మార్చితివి. అప్పటి వరకు ప్రజల్ని చంపినవాడు, అప్పటి వరకు ప్రజల మీద విపరీతమైన కక్ష క్రోధము నింపబడినవాడు, క్రీస్తు కోసము ముమ్మారు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నవాడై ఏ విధముగా కట్టెలతో మరి చెరసాలలో జాగరములతో ఉండడానికి కారణము the born again experience. అంటే ఏ విధముగా ఉంటుంది అంటే యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో, అదే విధంగా యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరవ వచనంలో మీలో ఉన్న రాతి గుండెను తీసివేసి, మీలో ఉన్న మంటి స్వభావమును తీసివేసి నూతన హృదయమును, నూతన ఆత్మను, అంటే దేవుడు నిన్ను అప్పటి వరకు చూసిన మొండితనంతో చాలాసార్లు అంటూ ఉంటారు, ఇంతకు ముందు నేనైతేనా కాదండి, ఇంతకు ముందు నీవు నీ క్రియలను క్రీస్తుతో కూడా పాతి పెట్టబడిన వారే. ఒకే ఒక్క మాటలో నేను చెప్పాలంటే తీతుకు రాసిన పత్రికలో ఆ యొక్క మూడవ అధ్యాయం ఐదవ వచనంలో పౌలు ఈ బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ రాస్తూ, మనము నీతిని అనుసరించి, అంటే మన స్వనీతిని అనుసరించి మంచి వాళ్ళం అనుకుంటాం కదా, క్రియల మూలముగా కాక, మన క్రియల మూలముగా కాక ఆయన కనికరము చొప్పుననే పునర్జన్మ, చూసారా, పునర్జన్మ, the born again experience, ఆ యొక్క స్నానం ద్వారా అంటే బాప్తిస్మము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన స్వభావము, the new nature, నవీన స్వభావం ధరించుకున్న వారమే మనల్ని ఆయన రక్షిస్తాడు. కనుక కృప వలన మనము నీతిమంతులుగా తీర్చబడతాము అని, మరి ఆ కృపని సమృద్ధిగా కుమ్మరిస్తాడని ఇవే మాటలు పేతురు గారు రాస్తూ మొదటి పేతురు మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం అంటాడు, క్షయమైన బీజం నుండి, అంటే నశించిపోవే విత్తనం కాదు, మన్ను కనుక మన్ను అయిపోతాం, అటువంటి మట్టి అయిపోతున్న మనల్ని శాశ్వతమగు జీవం కలిగిన నిత్య జీవమునకు పిలిచిన దేవుడు వాక్యము మూలముగా, అంటే దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. కనుక ఆ వాక్యము మనకి లైఫ్ని, జీవాన్ని ఇస్తుంది. కనుక ఆ జీవము యేసు క్రీస్తులో ఆయన మట్టి స్వరూపము కనుక ఆ మట్టిలోంచి మరియ స్వభావములోంచి వచ్చిన ఆయన మరియ స్వభావమును మట్టి స్వభావమును కాకుండా ఆ యొక్క పాప సహితములోంచి పాప రహితుడు రాగలడా అని ఆయన శరీరము తూట్లు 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 పొడవబడినప్పటికీ ఆత్మ పరమాత్మ యొద్దకు వెళ్ళి తిరిగి ఈ మంటి దేహము పునర్ ఆ యొక్క పునరుద్ధానము ద్వారా రిజరెక్టెడ్ ఆ బాడీగా ఏ విధముగా వెళ్ళాడో అని చెప్తూ అక్షయ బీజము నుండి పుట్టిన వారు కనుక, అంటే అన్పెరిషబుల్ సీడ్, మనము దేవుని యొక్క వాక్యము ద్వారా పుట్టిన వారము కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు. అంటే ఎప్పుడైతే నీవు బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ లో ఉంటావో, నీవు వెలిచూపు చేత కంటి చూపు చేత కాక విశ్వాసములో నువ్వు నడుస్తావో, దేవుని రాజ్యమునకు ఇష్టముగా పైనున్న వాటిని నువ్వు వెతుకుతావో, ఇక్కడ చెప్పబడుతుంది మనల్ని మనము పవిత్రుల పరుచుకున్న వారమై హృదయపూర్వకంగా మిక్కుటముగా ప్రేమించిన బద్దులమై ఉన్నామని చెబుతూ ఇక్కడ పదే పదే బాప్తిస్మ సాక్ష్యం చెప్పాం కదా. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో చెబుతూ మనము కృప విస్తరించుచున్నదని పాపములో నిలిచి ఉన్నామా అట్లా రాదు అని చెబుతూ క్రీస్తు యేసు ప్రభువులోనికి బాప్తిస్మం పొందిన మనము ఆయన మరణములోనికి అని చెబుతూ మహిమ వల్ల క్రీస్తుని మృతులలో నుండి ఎలాగు లేపెనో, అది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది కదా. క్రీస్తునందు ఉన్న ఆ యొక్క ఆత్మ నీలో నాలో ఉన్న ఎడల పాపమునకు లోనైన మన శరీరములను దేవుని ఆత్మ ద్వారా జీవింపచేయుటకు అని చెప్తూ బాప్తిస్మములో మరణములో పాలు పొందులు పొందుచున్నాము. కనుక ప్రభువునందు ప్రియులరా, ఇంకా కొన్ని వాక్యాలు నేర్చుకుంటే ఈ గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనవ వచనంలో అంటాడు, నీవు సున్నతి పొందితే నాకెందుకు, సున్నతి పొందకపోతే నాకెందుకు? నీ స్వభావం మారిందా, నీ బుద్ధి మారిందా, నీ ప్రవర్తన మారిందా, దేవునికి అంగీకార యోగ్యముగా నీవు నేను ఉండగలుగుతున్నామా అని చెబుతూ ఈ వాక్యాలు వారు ఎలాగైతే పెట్టి చూపిస్తున్నారు, పైనుండి పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడే వరకు, పైనుండి దయా కిరీటములో మనం స్వతంత్రించుకునే వరకు. అంటే ఎప్పుడైతే ఆకాశమందు దేవుడున్నాడు, భూమి ఆయనకు పాదపీఠముగా ఉంది. మన్నైన మనము మంటి స్వభావము, ఈ లోక స్వభావం కలిగి ఉన్న మనము అని చెబుతూ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఈ గ్రీకు పదానికి వాళ్ళు రాస్తూ పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం అక్కడ పిలాతుకి చెప్తున్నాడు యేసుక్రీస్తు, పైనుండి నీకు అధికారము ఇవ్వబడితే తప్ప కనుక ఒకడికి పైనుండి పొందుకుంటే తప్ప, అదే పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆ యొక్క అంగీని మరియు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క వస్త్రాలని వారు పంచుకున్నప్పుడు ఆయన అంగీ పైనుండి క్రింద వరకు కుట్టు లేకుండా అది ఏకముగా ఉంది కనుక అక్కడ కూడా అంటే పైనుండి వచ్చేది ఎప్పుడు ఏకముగా ఉంటుంది అన్న భావముతో ఇక్కడ రాస్తూ, ఇక్కడ యోహాను సువార్త మూడో అధ్యాయంలో అదే మనం చూసినప్పుడు పైనుండి వచ్చేవాడు అందరికీ పైగా, అంటే ఎప్పుడు నీ క్యారెక్టర్ ఉన్నతముగా ఉంటుంది, నీ ఆలోచనలు ఉన్నతముగా ఉంటాయి, నీ ఉద్దేశాలు ఉన్నతముగా ఉంటాయి, నీ మాటలు ఉన్నతమైన స్థితిలో ఉంటాయి, పది మందిని పైకి లాగేదిగా ఉంటుంది, పైకి పది మందిని సమాధానము కలిగేది సమాధానము. కనుక ప్రభువునందు ప్రియులారా, ఏ విధముగా ఈ సమాధానం పొందొచ్చు? కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో పౌలు చెప్తూ, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఎప్పుడైతే you are raised from the death, from the darkness, from each and every sin of this world, ఈ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రములు గుడ్డితనముగా క్రీస్తు యొక్క సువార్త మన మనోనేత్రములు వెలిగించబడినందువలన అప్పుడు మనము నీచమైనవి, ఈ లోకములో ఘనమైనవి అవన్నీ కూడా మన దృష్టికి నీచమైనవి, ఏవేవి లాభకరములు అవన్నీ కూడా నీలో ఒక మార్పు. అప్పటి వరకు పగ పగ కమాన్ కమాన్ ఎందుకు ఇది అని నా పని చే ఏంటి నేనే ఇదా, నాలో ఏం జరుగుతుంది అని ఒక నూతన ఆలోచన నీలోకి వచ్చేదిగా. అంటే పైనున్న వాటినే వెతుకుడి, క్రీస్తు దేవుని కృప. అంటే పైనున్న వాటి మీద నీవు భూ సంబంధమైన వాటి మీద పెట్టు. ఎందుకు అంటే మనుషులు ఈ రోజు ఎంత లేదు అంత అంటారు, అదే మనుషులు గాలికి వదిలేస్తారు. అవసరాన్ని బట్టి వాడుకునే ఈ మనుషుల ముందు నీవెందుకు గొప్పలేకపోతావు? నా జీవిత సాక్ష్యం ఉంది ప్రభునందు ప్రియ. అప్పుడు దేవుని యొక్క వాక్యము యాకోబు రాస్తూ మూడవ అధ్యాయంలో ఎంత అద్భుతంగా జ్ఞానము వివేకము అంటే full of understanding and wisdom మీలో ఎవరికి ఉన్నాయో, అయితే జ్ఞానము ముఖ్యం కాదు, జ్ఞానము ఎప్పుడూ ఉప్పొంగే చేస్తుంది, అయితే ప్రేమ సమస్త దోషములను కప్పుతుంది. కనుక సాత్వికము గలవాడే అంటే ఓర్పు గలవాడే, సహనము గలవాడే, యోగ్య ప్రవర్తన తన క్రియలను కనబర్చి. ఆ రోజును కయీను తొందరపడి హేబెల్ని చంపకుండా ఉంటే, ఆ రోజు బిలాము తొందరపడి ఇశ్రాయేలీయుల్ని శపించకుండా ఉండి ఉంటే, ఆ రోజు ఏశావు తొందరపడి తన జ్యేష్ఠత్వమును అమ్మకుండా ఉంటే, ఆ రోజు తొందరపడి ఆదాము అవ్విచ్చిన పండ్లు తినకుండా ఉంటే, చాలా విషయాల్లో మనం తొందరపడి మాటలకి లోబడే వారముగా, మాటలకి రెచ్చిపోయే వారముగా, మాటలకి పడిపోయే వారముగా, మాటల్ని బట్టి ఎదుటి వాళ్ళని నమ్మేసే వారముగా, మాయలో పడిపోయే వారముగా ఉన్న మనము మన హృదయంలో సహింప నలవి కాని మత్సరము, వివాదము అతిశయపడవద్దు. అంటే సత్యమునకు విరోధముగా, అంటే ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారిని సైతము అబద్ధ సాక్ష్యములు చెప్పి సిలువేసి చంపేశారే, ఇక్కడ చెప్పబడుతుంది. అంటే పైనుండి వచ్చు జ్ఞానము కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం. అంటే ఈ భూలోకంలో జ్ఞాని అని నువ్వు గొప్ప పేరు తెచ్చుకున్న పరలోకములో జ్ఞానము కానీ, తెలివి కానీ, బుద్ధి కానీ, యోచన కానీ లేదు. అక్కడ దేవుణ్ణి స్తుతించడం తప్ప. కనుక ప్రభువునందు ప్రియులరా, నీకు జ్ఞానముతో పాటు అనుకువ రావాలి. ఎదిగే కొద్దీ ఒదిగే బుద్ధి రావాలి. పది మందికి నువ్వు ఆదరించేవాడుగా కావాలి. కనుక మత్సరము, వివాదము ఎక్కడ ఉంటుందో, అల్లరి నీచ కార్యములు ఉంటే, ఎప్పుడైతే పైనుండి వచ్చే జ్ఞానము అంటే దేవుడు నీ మీద తన పరిశుద్ధాత్మను కుమ్మరించినప్పుడు ప్రేమని కుమ్మరిస్తాడు, సహనాన్ని కుమ్మరిస్తాడు, క్షమించే హృదయాన్ని కుమ్మరిస్తాడు. కనుక ఆ జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనదిగా ఉంటుంది, అది పరిశుద్ధమైనదిగా ఉంటుంది. రెండవది సమాధానకరంగా ఉంటుంది తప్ప కీడుని, మోసముని ఏ విధముగా యోసేపు అన్నదమ్ములు వచ్చి సాగిల పడతారో, మీరు కీడు చేయ చూచారు కానీ దేవుడు మేలు చేయడానికి ఇష్టపడ్డాడని క్షమిస్తాడే. ఒక మోషే తన అన్నకి అహరోను కూడా అక్కడ దూరం చేసినప్పుడు ఏమీ చేయలేక, అదే విధముగా అదే మిర్యాము మోషే మీద నేరం మోపినప్పుడు కూడా మిర్యాముకి కుష్ఠరోగం వచ్చినప్పుడు క్షమించమని ప్రార్థన చేస్తాడే. ప్రభువునందు ప్రియ అబ్రహాము లోతును వదిలిపెట్టి లోతు తన సొంత దారి వెళ్ళిపోయిన అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడే లోతు సొదొమ గొమొర్రా కోసము లోతును విడిపించి తెచ్చాడే సొదొమ ఆ యొక్క రాజుల యొద్ద నుండి. ప్రభునందు ప్రియులారా, అంటే సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతో నిండుకునేది, నీతి ఫలము సమాధానము సమాధానము. కనుక ప్రభువునందు ప్రియుల ఆత్మ కార్యములు ప్రేమ, సంతోషము, శరీర కార్యములు మట్టి స్వభావము ఏమిటి అంటే, మరి ఈ రోజున మట్టి స్వభావం ఇంకా కలిగి ఉంటావా? దేవుని ఎరిగి ఉన్నానని కూడా దేవుడు ప్రేమాస్వరూపి, మరి పగ తీర్చుకోవడం ఏంటి? దేవుడు అందరినీ ప్రేమించమంటున్నాడు కదా, మరి ఎలా నీ పక్షాన పగ తీర్చుకుంటాడు? దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నప్పుడు ప్రభునందు ప్రియులారా, ఎన్నో వాక్యాలు ఎరిగి ఉన్న మనము ఈ రోజున ఈ రోజున ఈ రోజున are you born again? నిజంగా నీలో ఆ కరుకుతనము పోయి, ఆ మొండితనము పోయి మెత్తటి హృదయం వచ్చిందా? నీ మాటల్లో ఆ పవర్ పోయి ప్రవర్ వచ్చిందా? ఏ రోజున ప్రేయర్ఫుల్ వర్డ్స్ నీలోంచి వస్తున్నాయా? అయితే ఈ వాక్యము దేవుడు నీలో కార్యకారి అయి ఉన్నాడు. నీ హృదయాన్ని ఆయన లక్ష్య పెడుతున్నాడు. నీ విశ్వాసాన్ని ఆయన హెచ్చిస్తున్నాడు. అనేక మందికి నిన్ను నన్ను దీవెనగా చేయాలి అంటే దేవుడు ఎప్పుడూ ఆకాశమందున్నాడు, మనం ఎప్పుడూ భూమి వారము. ఆయన శాశ్వతమైన రాజ్యము. మనము ఇంతలో కనబడి సర్వశరీరులు గడ్డిని పోలిన వారమై ఉన్నాము. కొంతకాలం ఉండే ఈ చిన్న జీవితంలో పగ కలహముతో నింపుకొని అనేక మందికి ఎవ్వరికీ ఇష్టం కాని జీవితం జీవిస్తూ, నేను ఎంచుకున్నదే కరెక్టు అని బ్రతికేస్తూ, మనల్ని మనము పొగిడేసుకుంటూ బ్రతికేస్తున్న ఈ లోకంలో ఒక్క రోజైనా ఒక్కసారైనా what are the benefits at the end of the day, at the end of the life, at the end of the story? నీ బిడ్డలకి నువ్వు ఏమి మిగిలించి వెళ్తున్నావు? నా తండ్రి ఫలానా అని చెప్పాలి అంటే నీలో ఏ మార్పు వచ్చింది? క్రీస్తుకు విరోధముగా కంటే క్రీస్తుని కలిగిన వాడిగా, ఆత్మ కార్యములు ప్రేమకు మారు పేరుగా, మంచితనానికి పుట్టినిల్లుగా, వ్యక్తిత్వానికి అత్యున్నతమైన వాడిగా, నీవు నేను దేవుని దృష్టిలో దయను పొందుకున్న వాళ్ళముగా, మన తరువాత తదనంతరము దేవుని ఆత్మ మన సంతతి మీద ఎండిన ఎడారిలో లేత మొక్క వలె ఆయన ఎదిగినట్లుగా, మన చుట్టూ ఉన్న చీకటిలో ప్రకాశించే నక్షత్రములుగా ఉండాలని, దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించాలని దేవుడు ఇష్టపడుతున్నాడే. నీవు నేను అటువంటి మెత్తటి హృదయము కలిగి మెత్తటి మాటలతో అనేక మందిని ప్రభులోనికి నడిపించేవారుగా ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనకరముగా, అనేక మందికి ఆశీర్వాదముగా, ఎంతకాలం నేను కరెక్టు నేను కరెక్టు కాకుండా ఆ బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ నాయన నీకు నచ్చిన విధముగా క్రీస్తు ఆత్మను కలిగిన వారముగా, క్రీస్తు మనస్సాక్షి కలిగిన వారముగా, పరలోక రాజ్య సంబంధముగా, తేజో పట్టణపు నివాసులముగా, పైనుండి వచ్చే పరిశుద్ధ పరి యెరూషలేము పట్టణపు కాపురస్తులముగా వెలుగు సంబంధులముగా ఉండుటకు మాకు కృప అనుగ్రహించమని వాక్యం విన్న ఒక్కొక్కరిని పేరు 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 చొప్పున యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.